నేను మీ journalist Navatha, welcome to R Political. ఇక రంజాన్ మాసం వచ్చింది కదా, ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆడున్న ప్రభుత్వానికి ఏమైందో తెలియదు కానీ ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలు మస్తు చేస్తుందబ్బా. హజ్ యాత్రలకని కోట్ల కోట్లు ఇచ్చుడు, మొన్న గదేదో పెట్టుకుంటా అంటే సభకు కోట్ల కోట్లు ఇచ్చుడు. ఇక ఏకంగా వాళ్ళకు ఏమంటారు టోల్ గేట్లు లేకుండా కూడా చేయడానికి ప్రయత్నం చేసిండ్రు. మరి కదా అయిందో కాలేదో నాకు తెలియదు. ఇక ఇప్పుడు అరే అయ్యప్ప మాలేసుకుంటాం నలభై ఒక్క రోజులు, దయచేసి మాలలో రాని అని అంటే గట్టెట్ట రానియం, సమానత్వం అంటారు. అయ్యప్ప మాలలు వేసుకున్నా దేవి మాలలు వేసుకున్నా ఇంకొకటైనా ఇంకొకటైనా అట్టెట్టా అనేవాళ్ళు ఈ రంజాన్ వచ్చిందంటే చాలు గంట పర్మిషన్. అవు ముస్లింలకట ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి వచ్చే నెల పంతొమ్మిదవ తేదీ వరకు ఒక గంట పర్మిషన్ ఇచ్చిందట. మరి హిందువులకు ఎందుకు లేదు? అదే అడుగుతున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని. రాష్ట్ర ప్రభుత్వం రంజాన్ మాసం ప్రారంభానికి ముందే ఈ నెల తొమ్మిదవ తారీఖున మైనారిటీ టీచర్స్ అసోసియేషన్ యొక్క వినతిపై రంజాన్ మాసం ఫిబ్రవరి పద్దెనిమిదవ తారీఖు ప్రారంభమైన సందర్భంగా మార్చి పంతొమ్మిదవ తారీఖు వరకు ఒక నెల రోజులు ఉద్యోగ ఉపాధ్యాయులకు ఒక గంట పర్మిషన్ తమ విధుల నుంచి ఇవ్వడం జరుగుతుందని ఉత్తర్వులు విడుదల చేసింది. దానికి సంబంధించి మేము ప్లే చేస్తున్నాం, చూసుకోవచ్చు. ఏందది అసలు? భారతదేశంలో అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం అందరూ సమానం, ఆర్టికల్ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. అట్లయితే హిందువులకు కూడా పర్మిషన్లు ఇవ్వాలి కదా. ఇగో రేపు కార్తీక మాసం వస్తుంది. కార్తీక మాసం వచ్చినప్పుడు మేము కూడా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉంటాం. సాయంత్రం పోయి దీపం పెట్టుకొని పూజలు చేసుకొని, ఇంకా మేము పెద్దగా ఎత్తునుంటాయి పూజలు, మళ్ళీ మడితో నైవేద్యం చేసుకొని పెట్టుకొని తింటాం. మరి మాకు కూడా గంట పర్మిషన్ ఇస్తారా? ఇయ్యాలి కదా. హిందూ ఉపాధ్యాయుల సమితి గత కొన్ని సంవత్సరాలుగా డిమాండ్ చేస్తుంది దీని మీద. న్యాయమైనటువంటి సమాన న్యాయం పాటించాల్సిన ప్రభుత్వం ఈ విషయంలో హిందువుల విషయంలో ఒక రకంగా, ముస్లింల విషయంలో ఇంకో రకంగా స్పందించడం, హిందువుల విషయంలో స్పందించకపోవడం శోచనీయం కాదా? అవునా? ఇప్పుడు వీళ్ళకి ఇచ్చినట్టే ఖచ్చితంగా రాబోయే కార్తీక మార్గశిర మాసాల్లో ఒక గంట హిందువులకు కూడా పూజల నిమిత్తం పర్మిషన్ ఇవ్వాలి. ఎందుకంటే భారతదేశ రాజ్యాంగం లౌకిక తత్వం అయితే ఒక్కలకే కాదు అందరికీ ఒకేలాగా ఉండాలి. కాదు అనంటే ముస్లింలకు సమానంగా హిందువులకు ఇవ్వాలి. హజ్ యాత్రలకు డబ్బులు ఇస్తే కాశీ యాత్రలకు ఇవ్వాలి. లేకపోతే వీళ్ళకు షాదీ ఖానాలు కట్టుకోవడానికి ఇంకో దానికి డబ్బులు ఇస్తే ఈడ కూడా ఇవ్వాల. ఈడ రంజాన్కి ఒక గంట పర్మిషన్ ఇస్తే ఈడ కార్తీక మాసంలో మార్గ మార్గశిర మాసంలో ఇవ్వాల్సిందే పర్మిషన్లు. ఎందుకు ఇయ్యరు? ఏమన్నా రాజ్యాంగం చెప్పిందా? ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలు చేస్తూ మైనారిటీలకు హక్కు ఇవ్వండి, మెజారిటీల హక్కులన్నీ తుంగలో తొక్కండి అని చెప్పలే కదా. చెప్పనప్పుడు ఎందుకు ప్రభుత్వాలు అలా? ఓటు బ్యాంకు కోసమా? అంటే మా ఓట్లు కాదా? ఓహో, మీరు మా దగ్గరకు వచ్చేసరికి కులంగా విడగొడతారు కాబట్టి మా ఓట్లు అంటే మీకు లెక్కలేదా? రాష్ట్రాలను పరిపించే పరిపాలించే రాజకీయ నాయకుల పరిస్థితి.
ఏమంటారు మీరు? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ చేసేయండి. మోర్ వీడియోస్ కోసం R group of channels, R Voice, R Political, R Samskruthi మూడు మన ఛానల్సే. వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల వచ్చే నష్టం ఏందండి? లక్షల మంది ఉన్నారు జాతీయవాదులు. మన ఛానల్ సబ్స్క్రిప్షన్స్ ఎంత ఉన్నాయి? ఒక్కొక్క ఛానల్ది పదిహేను వేలు, పన్నెండు, పంతొమ్మిది వందలు. అరే ఒక సబ్స్క్రిప్షన్ చేస్తే పోయేదేం లేదు కదా, వెంటనే చేసేయండి. అట్లాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే ఇంకెట్లాంటి కంటెంట్ చేస్తే బాగుంటుంది, ఈ కంటెంట్ మీద మీ అభిప్రాయం ఏంది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ ఆర్థికంగా మస్తు పోరాటం చేస్తున్న ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం అంతా ఇంత పోరాటం కాదు, ఈ పోరాటానికి మెయిన్ బలమే మీరు. ఆ బలానికి తోడు కొంత ఆర్థికంగా సహాయం కూడా చేసిండ్రనుకో ఇంకా గట్టిగా కొట్లాడతా. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.